Apps వల్ల అరెస్ట్ అవుతున్నారు కదా, మనం చూసుకుంటే యాంకర్ శ్యామల ఉంది, హర్ష సాయి, వీళ్ళందరూ, విష్ణుప్రియ, వీళ్ళందరి గురించి ఏమనుకుంటున్నారు?
అన్న, ఒక బెట్టింగ్ యాప్స్ అనేది ఆడటం చాలా నేరం, వాటిని క్రియేట్ చేయడం నేరం, వాటిని ప్రమోట్ చేయడం నేరం. అవన్నీ తెలిసి కూడా ఈ యాంకర్స్ కానీ Vishnupriya, Shyamala, so and so, ఇంకా Harsha Sai, tasty Teja, Pallavi Prashanth, so and so పది పదిహేను మంది పేర్లు వస్తున్నాయి.
tasty Teja,
వీళ్ళే కాకుండా సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా హీరోస్ కానీ సెలబ్రిటీ ఇంకా పెద్ద స్థాయి వాళ్ళు కూడా వస్తున్నారని తెలుస్తుంది. అది ఎంతవరకు
మొత్తం లిస్టు ఇరవై ముప్పై మంది ఉంది లిస్టు.
ఇరవై ముప్పై మంది అంటున్నారు. గవర్నమెంట్ కఠిన చర్యలు తీసుకోవాలి. ఒకటి, ఈ బెట్టింగ్ యాప్స్ రద్దు చేయాలి. వీళ్ళు ప్రమోట్ చేసిన వాళ్ళపైన కూడా శిక్షలు తీసుకోవాలి.
అంటే ఇప్పుడు జైలుకి వెళ్ళి వచ్చారు కదా విష్ణుప్రియ, దాని గురించి ఏమంటారు?
విష్ణుప్రియ గారు ఇప్పుడు వాళ్ళు చెప్పారు, వాళ్ళ వర్షన్ ఏం చెప్పారు అనేది ఇప్పుడు అక్కడ ఉండే పోలీస్ డిపార్ట్మెంట్ ఆ వ్యవస్థకు వాళ్ళకి తెలుసు. దాని గురించి మనం పబ్లిక్ లో మనం మాట్లాడు
మొత్తం చూసుకుంటే లిస్టు మంచు లక్ష్మి, దగ్గుబాటి రానా, అనన్య నాగల్య, సిరి హనుమంత్, ప్రకాష్ రాజు, ప్రణీత్, విజయ్ దేవరకొండ, నయని పావని, వీళ్ళంతా ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళే.
మనం ఏమంటున్నామంటే బ్రదర్, మనం ఏమంటున్నామంటే ఇప్పుడు ఒక లిస్ట్ అనేది ఒక పది మంది ఇరవై మంది ఈ సో అండ్ సో నంబర్స్ వచ్చిండ్రు. జస్ట్ లైక్ ఈ పది ఇరవై మంది కాదు, అసలు బెట్టింగ్ యాప్స్ ఎక్కడి నుంచి రన్ అవుతున్నాయి, వాటిని రద్దు చేయడం అనేది గవర్నమెంట్ తీసుకోవాల్సిన చర్యలు. వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటూనే బెట్టింగ్ యాప్స్ కూడా రద్దు చేయాలి. బెట్టింగ్ లో ఆడే వాళ్ళకి కూడా కొంచెం కౌన్సిలింగ్ చేయాలి. మీరు ఎందుకు డబ్బులు పోగొట్టుకుంటారు, ఎందుకు ఈ దీంట్లో పెడుతున్నారు, ఇంకొక బిజినెస్ లేకపోతే ఇంకోటో ఇంకోటో ఉద్యోగాలు చేసుకోండి అని పబ్లిక్ కూడా కౌన్సిలింగ్ చేయాలి. వీళ్ళపైన చర్యలు తీసుకుంటూ అది కూడా చేయాలి.
అదేవిధంగా చూసుకుంటే రీతు చౌదరి, శోభా శెట్టి, నిధి అగర్వాల్, శ్రీముఖి, వర్షిని వీళ్ళంతా కూడా ఉన్నారంట. వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు?
వీళ్ళు చేయడం సెలబ్రిటీ అనుకొని వీళ్ళు చేసే అన్ని చెత్త పనులు. ఈ సెలబ్రిటీ అనే హోదా రావడంతో వీళ్ళు చేసే పబ్లిక్ ఎట్లయినా రీచ్ అవుతున్నాయని చెప్పి ఏది పడుతుంది ప్రమోట్ చేయకుండా కొంచెం మంచి సందేశాలు, మంచి ఇంపార్టెన్స్ న్యూస్ కానీ ఇంకోటి కానీ పబ్లిక్ అవేర్నెస్, బెస్ట్ అవేర్నెస్ ఇవ్వాలి. ఇలాంటి చెత్త ప్రమోట్ చేయకుండా ఇంకేదైనా ఒక మంచి ప్రోగ్రామ్స్, ఒక బిజినెస్ ఎలా చేసుకోవాలి, లేకపోతే ఒక ఉద్యోగానికి ఏ విధంగా మనం ఎదగాలి, లేకపోతే ఒక ఫిలిం ఇండస్ట్రీలో వీళ్ళు ఉన్నారు, ఆ ఫిలిం ఇండస్ట్రీ కావాల్సిన ఎంకరేజ్మెంట్ చేయాలి. ఇలాంటి చెత్త చేయకపోవడం మంచిది. ప్రతి యాంకర్ కానీ
అంటే దీన్ని ఆపాలంటే గవర్నమెంట్ ఏం చేయాలంట?
గవర్నమెంట్ కఠిన చర్యలు తీసుకోవాల్సింది. ఇప్పుడు యాక్చువల్లీ కేసులు పెట్టామన్నారు, ఆ కేసులు ఎంతవరకు నిలబడతాయి, దాన్ని నిలబడతాయా లేదా, ఇప్పుడు వాళ్ళు అప్పీల్కి వెళ్తారో లేకపోతే ఇంకోటి వెళ్తారో ఇంకోటి వెళ్తారో ఏం చేస్తారో తెలియదు కదా. ఆ కేసులు తీసుకునే దాన్ని బట్టి చూడొచ్చు.
అదే సెలబ్రిటీ. క్వశ్చన్.
సో ఇప్పుడు సెలబ్రిటీలు అందరిపైన కూడా కేసు నమోదు చేశారు పంజగుట్ట పోలీసులు. సో అందరినీ కూడా నోటీసులు అనేది పంపించారు. కొంతమంది అటెండ్ అయ్యారు, కొంతమంది పరారీలో ఉన్నారు. సో పరారీలో ఉన్న వారికి ఏం చెప్తారు? ఒకవేళ వాళ్ళు చేయండి తప్పు అయితే వచ్చి ఆ, వివరణ ఇచ్చే అవకాశం ఇచ్చారు కదా. సో పరారీ
కంపల్సరీ కంపల్సరీ ప్రతి వాళ్ళు చేసిన మిస్టేక్ అని వాళ్ళకి తెలుసు. తెలిసిన తర్వాత దాన్ని వివరణ ఇచ్చుకొని దానికి సంజాయిషి చెప్పుకొని వాటిని ఇచ్చేసుకోగలిగితే బాగుంటది. నువ్వు పారిపోయి ఎన్ని రోజులు పారిపోతావు? ఇలా పారిపోతావు, పది రోజులు పారిపోతావు, నెల పారిపోతావు. తర్వాత ఏదో ఒక రోజు మళ్ళీ నువ్వు హైదరాబాద్ రాకుండా ఉండవు, నీ నేటివ్ ప్లేస్ రాకుండా ఉండవు, గవర్నమెంట్ దొరకకుండా ఉండవు కదా. అయితే ఈ కేసు డిలే అయ్యేంత వరకు, లేకపోతే వీళ్ళు పరారీ కావడానికి కారణం ఏంటంటే మెయిన్ రీజన్ ఇప్పుడు కేసు అయింది. ఇమీడియట్ కేసు అయినప్పుడు పోలీస్ వాళ్ళకి దొరికితే చట్టపరంగా శిక్షలు పడతాయి. మేము తప్పించుకొని లాయర్ని పెట్టుకొని జస్ట్ బెయిల్ అయిపోయిన దాకా బయటకు వెళ్దామనే ఉద్దేశంలో వీళ్ళు పరారీలో ఉన్నారు.
సో ఎంతవరకు కరెక్ట్ ఇది? అమాయకమైన ప్రజల్ని ఆ, వాళ్ళు బెట్టింగ్ యాప్లు వీళ్ళు చేయబట్టి వాళ్ళు ఆ బెట్టింగ్ యాప్లలో డబ్బులు పెట్టి మోసపోయి ఆ ఆత్మహత్యలు కొంతమంది వే వెయ్యి మందికి పైగా తెలంగాణలో చనిపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే బ్రదర్, ఇప్పుడు ప్రమోట్ చేసే వాళ్ళది మిస్టేక్ కాదు, ప్రమోట్ చేసే వాళ్ళది మిస్టేక్ అనేది ఎంత నిజమో బెట్టింగ్ యాప్స్ లో ఆడే వాళ్ళది కూడా అంతే తప్పు. బెట్టింగ్ ఆడటం అనేది రాంగ్ మనకు తెలుసు. ఎందుకు ఈజీ మనకి అలవాటు పడి ఉద్యోగం చేయడం చేతగాక, లేకపోతే ఉద్యోగ అవకాశం లేక, దీనివల్ల నువ్వు బెట్టింగ్ యాప్స్ లోకి రావాల్సి వస్తుంది. ఆ బెట్టింగ్ యాప్స్ లోకి వెళ్ళకుండా ఆ బెట్టింగ్ యాప్స్ లో పెట్టే అమౌంట్ ఏదైనా బిజినెస్, చిన్న బిజినెస్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు రోడ్డు మీద టీ స్టాల్ పెట్టుకుని చాలా మంది బతుకుతున్నారు, పానీపూరి సెంటర్ పెట్టుకుని బతుకుతున్నారు, లేదు ఒక ఇంటర్నెట్, ఒక మీ సేవ, ఒక జిరాక్స్ సెంటర్, ఇలాంటి ఎన్నో పెట్టుకుని ఎన్నో ఇది చేసుకోవచ్చు. ఈ డబ్బులు పెట్టుకుని పోగొట్టుకోవడం యూత్ మిస్టేక్. ఈ ప్రమోట్ చేసి anchors, celebrities, so and so person వీళ్ళది మిస్టేక్. మెయిన్ పెద్ద మిస్టేక్ యాప్స్ క్రియేట్ చేసిన వాళ్ళు. యాప్స్ క్రియేట్ చేసిన వాళ్ళని పట్టుకోగలిగితేనే గవర్నమెంట్ సక్సెస్. అంతవరకు వీళ్ళని ఏదో తూతూ మంత్రంగా బెదిరిస్తారు, పది రోజులు బెదిరిస్తారు, పదిహేను రోజులు బెదిరిస్తారు, తర్వాత బెయిల్ వస్తుంది. కేసు అయితే ఏముంది, వీళ్ళు కోర్టుకో ఎక్కడికో పోతారు, బెయిల్ తెచ్చుకుంటారు, రిలీఫ్ అవుతారు. రిలీఫ్ కాకుండా ఏముంది. ఇప్పుడు సజ్జనార్ గారు దీని మీద యాక్షన్ తీసుకున్నారు. ఒక కేసులో సజ్జనార్ గారు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, మన హైదరాబాద్ కాదు ఆల్ ఓవర్ ఇండియాలో ఫేమస్. సజ్జనార్ గారు ఒక కేసు టేకప్ చేశారంటే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని. ఇప్పుడు వీళ్ళని అలా చేయగలుగుతారా? చేస్తారా? అంత కఠినమైన చట్టాలు ఉన్నాయా? లేవు కదా. ఇప్పుడు ఏముంది, దానిపైన ఏది చీటింగ్ కేసు, మోసం చేసో, లేకపోతే వీళ్ళు పెట్టే మూడు నాలుగు కేసులు పెడతారు. వాళ్ళు ఏం పెడతారో ఏం కాదు వాళ్ళకి తెలియదు ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు కొందరు వచ్చారు, విష్ణుప్రియ, ఇంకో కొందరు కొందరు వచ్చారు. వాళ్ళు వచ్చి వాళ్ళు వివరణ ఇచ్చుకున్నారు. వివరణ ఇచ్చుకున్న వాళ్ళకి ఏం రిలీఫ్ ఇస్తారు చూడాలి మనం.
ఇప్పుడు పబ్లిక్ ఏమంటున్నారంటే ఆ వీళ్ళని శిక్షిస్తే ఏమొస్తది, ఎవరైతే పర్మిషన్స్ ఇచ్చారో గవర్నమెంట్ ఈ యాప్లకి వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చారు కదా, ఆ యాప్లు ఇప్పుడు ఎట్లా టిక్ టాక్ ని ఎట్లయితే టోటల్ గా మన ఇండియాలో బ్యాన్ చేశారో ఆ యాపే లేకుండా అట్లనే బెట్టింగ్ యాప్స్ లేకుండా గవర్నమెంట్ సరైన చర్యలు తీసుకుంటే బాగుంటుందని వీళ్ళందరూ అంటున్నారు.
పబ్లిక్ అది మేము కూడా కోరుతుంది అదే. మేము అంటుంది, ఇప్పుడు మనం అంటుంది కూడా ఏదైతే only celebrity ten to twenty numbers fifteen numbers ఇంకో పది మంది పెరిగితే పెరగవచ్చు. ఈ ట్వంటీ ఉండేది ఫార్టీ కావచ్చు, ఫిఫ్టీ కావచ్చు. ఈ ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ పట్టుకోవడం కాదు. ఇప్పుడు సెలబ్రిటీస్ ఫలానా సో అండ్ సో so numbers వీళ్ళు ప్రమోట్ చేస్తారని మీకు ఇన్ఫర్మేషన్ డేటా వచ్చింది. ఒక మాట, ఈ డేటా మీకు ఎవరు ఇచ్చారు? ఇచ్చారు, తీసుకున్నారు, బాగుంది. ఈ డేటా ఇచ్చిన వాళ్ళు కానీ లేదా ప్రభుత్వ ఇన్వెస్టిగేషన్ లో అసలు యాప్స్ ఎక్కడి నుంచి క్రియేట్ అయినాయి, ఎవరు క్రియేట్ చేస్తారు, ఎక్కడి నుంచి ప్రమోట్ అవుతున్నాయి, మొత్తం అది పట్టుకుని యాప్స్ డిలీట్ చేయగలిగి, యాప్స్ క్లోజ్ చేయగలిగి, వాటిని ఆన్లైన్ లో లేకుండా చేయగలిగితే బెస్ట్. ఇంకోటి, వీటితో పాటు ప్రైవేట్ లోన్ యాప్స్ నేను సూత్రధారి మూలధారి.
అవును.
ఒకటి బెట్టింగ్ యాప్స్ అయితే దీనికి సపోర్టెడ్
సో దీని వెనకాల పెద్ద మాఫియా ఉంది, దీనికి సపోర్ట్ చేస్తుంది ప్రభుత్వం కూడా, దీనికి సపోర్ట్ చేస్తుంది కాబట్టి వాటిని ఏం చేయలేకపోతున్నారు, ఖాళీ తూతూ మంత్రంగా కేసులు పెట్టి వదిలేస్తున్నారు అని చెప్తున్నారు.
ప్రభుత్వం సపోర్ట్ చేయట్లేదు. ప్రభుత్వం అనేది సపోర్ట్ చేయదు, వ్యతిరేకించదు. ఒక నేను బిజినెస్ పెట్టుకుంటానని బయటకు వస్తాను, బిజినెస్ పెట్టుకోవడానికి పర్మిషన్స్ వరకే ఇస్తుంది, సపోర్ట్ చేయదు. ప్రభుత్వం ఏంది, దానివల్ల వచ్చే లాభ నష్టాలను పరిశీలించి దానిపైన చర్యలు తీసుకోవడం అనేది ప్రభుత్వ ధర్మం.
కానీ అది ట్రస్టెడ్ కంపెనీయా ఫేక్ కంపెనీయా, సో అధిక వడ్డీ వసూలు చేస్తుంది, అవన్నీ చూసుకోవాల్సింది.
అది వాళ్ళ అధిక వడ్డీలు వాళ్ళు చూడరు. వాళ్ళ గవర్నమెంట్కి ఏంది, ఆన్లైన్ బెట్టింగ్స్ వల్ల వచ్చేది జిఎస్టి. ఆన్లైన్ వ్యవస్థలో ఇప్పుడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. నీకు ప్రైవేట్ వ్యక్తులకు ఉంది అనుకోండి, నువ్వు నేను తీసుకున్నాం అనుకో, డబ్బు ఎవరికి తెలియదు, మూడో వ్యక్తి కనిపించదు. ఇది డైరెక్ట్ ఆన్లైన్ కాబట్టి గవర్నమెంట్ ఏం చేస్తుంది, బెనిఫిట్ ట్యాక్స్ వస్తుంది. ఆ ట్యాక్స్ కోసం వీటిని ఏం చేయకుండా చూసి చూడనట్టుగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంతమంది నుంచి డిమాండ్ వస్తుంది, పబ్లిక్ నుంచి డిమాండ్ వచ్చినప్పుడు ఈ యాప్స్ రద్దు చేయాలని ఒక చట్టం తీసుకోవచ్చు, లేకపోతే ఒక జీవో తీసుకోవచ్చు. ప్రతిపక్షాలు కూడా వీటిపైన పోరాడాలి. ఓన్లీ పబ్లిక్ డిమాండ్ చేస్తే కాదు. ఇప్పుడు పాలక పక్షం ప్రతిపక్షం ఉంది, ప్రతిపక్షం ఇలాంటివి చేయొచ్చు కదా. ఇప్పుడు ఒక ఐదు వందల మంది వెయ్యి మంది చనిపోయారు, వాళ్ళ కుటుంబాలను పరామర్శించే వాళ్ళకి ఏం జరిగింది, ఎందువల్ల నష్టపోయారు, ఒక డేటా కలెక్షన్ చేసి వీళ్ళంతా ఫైట్ చేయొచ్చు కదా.